వేలం పాట వదులుతున్నాము. 15, 16 రిజిస్ట్రేషన్. మరి వేలం పాట వదులుతున్నాము. బాయ్ వదిలేసే వెంకటేష్, వదిలేసే ఆరునై. ఎంత తిరిగింది రీడింగు? 1,20,000. అన్నా వదులుతా అంటా. ఎవరైనా పాడుకోవచ్చు, సర్కారీ సవాల్ ఎవరైనా పాడుకోవచ్చు. ఫస్ట్ రెనాల్ట్ క్విడ్ 10,000 రూపాయలు ఒకటోసారి, 10,000 10,000 10,000 రూపాయలు ఒకటోసారి. రెనాల్ట్ క్విడ్ 10,000 అన్నా కూడా 10,000కే వదిలేస్తా. లాస్ట్ హైయెస్ట్ ఎవరు 1000 కొడతారో. 16 మోడలు 3 లక్షలు ఉంది మార్కెట్. 15,000 ఒకటోసారి, 20,000, 30,000, 40,000, 50,000, 60, 60, 65, 70, 70, 85, 85, 86, 90, 90, లక్ష, లక్ష ఒకటోసారి, లక్ష, 1,01,000, 1,10,000. వెహికల్ అన్నా చూడండి అన్నా ఒకసారి లేచి, షోరూమ్ కండిషన్ అన్నా వదిలితే దొరకదన్నా, బంపర్ ఆఫర్ అన్నా. ఇటువంటి వెహికల్ 1,10,000 ఒకటోసారి, 1,20,000, 1,20,000, మరి 22, 1,22,000, 1,23,000, 1,24,000, 25, 1,30,000, 1.30, 1.31, 1.35, 1.35. అన్నా డిసెంబర్ లాస్ట్ అన్నా, జనవరి 1 మన ఫ్యామిలీతో హ్యాపీ జర్నీ చేయండి అన్న. ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు. మీరు ఎంత బాగా నేను వదిలేస్తా, ఇబ్బంది ఏం లే. మార్కెట్ ఎంత ఉందో నేను చూడండి. 2,20,000 ఫైనాన్స్ కూడా ఇస్తారు దానికి అత్యవసరం అయితే. 1,35,000, 1,40,000, 1,40,000 ఒకటోసారి ఇప్పుడే డెలివరీ ఇస్తా. 1,50,000 ఒకటోసారి, 1,50,000, 1,50,000, 1,50,000, 1,55,000, 1,55,000 ఒకటోసారి, 60 ఒకటోసారి, 60, 1,60,000 ఒకటోసారి, 1,62,000, 61, 63, 1.63. అబ్బా ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదన్నా. 70, 1,70,000, 1,70,000. మీకు తెలియకపోయినా కూడా ఒక మెకానిక్ అడుక్కోండి, ఈ ఒక్క వెహికల్ ఎంత రేట్ చేస్తుంది, ఆ వెహికల్ కండిషన్ ఏంటంటే కూడా. నేను ఇచ్చే వెహికల్ ఎవరన్నా దీనికి 1,00,000 రూపాయలు 50,000 ఖర్చు వస్తుందన్నా కూడా 20,000 ఎత్తుకురండి, సంవత్సరానికి ఎత్తుకురండి, నేనే రెడీ చేయిస్తా, 100కు 100 క్లారిటీ ఇస్తా. ఈ ఒక్క వెహికల్ కి 1,75,000 ఒకటోసారి, 1.75, 1.80. పాట పాడేది గొప్పది కాదు, పాట పాడిన తక్షణమే బాగా క్లారిటీగా వినండి సార్.
ఎవరైతే పాట పాడతారో 10,000 రూపాయలు తక్షణమే డిపాజిట్ చేయాలి. 3 రోజులు గడువు ఉంటుంది. 3 రోజుల లోపల వెహికల్ డెలివరీ తీసుకెళ్లేదంటే ఇచ్చిన అమౌంట్ ఎటువంటి పరిస్థితుల్లోనా రిటర్న్ ఉండదు. ఇది కూడా మీరు గుర్తించుకోండి. ఎలాంటే మనం పాడొచ్చు, మీరు ఒకవేళ అమౌంట్ పెట్టాలంటే ఇప్పుడే డెలివరీ ఎత్తుకోండి, లేదంటే 3 రోజులు గడువిస్తా. 1,81,000 ఒకటోసారి, 81, ఇటువంటి అవకాశం మళ్ళీ దొరకదు. ఒకటోసారి 81, ఒకటోసారి 81, 81 ఒకటోసారి, 81 రెండోసారి, 1,81,000, 1,83,000. ఎవరన్నా చేయి పైకెత్తల్లా? 83 ఒకటోసారి. ఏం పేరున్నా? ఎవరి మీది? జయచంద్ర. 84, 85, 85, 85 ఒకటోసారి, 85 ఒకటోసారి, 85 ఒకటోసారి, 86, 86 ఒకటోసారి, 86 ఎవరున్నా మీది? 86 రెండోసారి, 86 మూడోసారి, 1,86,000 విజేతలయ్యారు.
పెద్ద.
1,86,000కి 3 లక్షల రూపాయలు బండి వదిలిపెట్టా. ఇది నిజమా అబద్ధమనేసి మీకంతా క్లారిటీ చూసుకోండి. 1,86,000కి 3 లక్షల రూపాయల బండి రెనల్ట్ క్విడ్ 1,86,000కి వదిలేశానండి.